Hello friends, welcome to Pakka Telugu YouTube channel.
మన తెలుగులో కొన్ని కొన్ని పెద్ద సినిమాలు మూవీ షూటింగ్ స్టార్ట్ అవ్వకుండా ఆగిపోతే, మరికొన్ని పెద్ద సినిమాలు షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాక ఆగిపోయాయి. అయితే మన తెలుగులో కాంబినేషన్ ద్వారా అండ్ ఫస్ట్ లుక్ ద్వారా భారీ హైప్ ని తెచ్చుకుని షూటింగ్ మధ్యలో ఆగిపోయిన 10 పెద్ద మూవీస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 10 అబు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా 1998వ సంవత్సరంలో తెలుగు, హిందీ మరియు హాలీవుడ్ లో 50 కోట్ల భారీ బడ్జెట్ తో అబు అనే మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేశారు. 1998వ సంవత్సరం అంటే అప్పటికి మన తెలుగు సినిమాల యొక్క బడ్జెట్ కేవలం 3 నుండి 4 కోట్లు మాత్రమే. కానీ అప్పట్లోనే ఈ మూవీని 50 కోట్ల భారీ బడ్జెట్ తో హాలీవుడ్ లో కూడా రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు. అయితే ఈ మూవీ షూటింగ్ 20% వరకు కంప్లీట్ అయిపోయింది. ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ గారు. ఈ మూవీ మొత్తం కూడా ఇస్లామిక్ బ్యాక్ డ్రాప్ లో జరుగుతుంది. అయితే ఈ మూవీలో ముస్లింలు ఎంతో దైవంగా కొలిచే ఖురాన్ని టీలో ముంచే ఒక సీన్ ఉంటుందట. ఈ సీన్ గురించి సౌదీ అరేబియా వంటి కంట్రీస్ లో తెలిసి ఈ మూవీ షూటింగ్ ని ఈ సీన్ తీయకుండానే ఆపేయాలని కోర్టులో కేసు వేశారు. అంతేకాకుండా హిందూ మతం ప్రకారం సూర్య భగవానుడు 7 రథాలని కలిగి ఉంటాడు. కానీ ఈ మూవీ టీం రిలీజ్ చేసిన ఒక పోస్టర్ లో సూర్య భగవానుడు 9 గుర్రాలతో ఉంటాడు. దాని గురించి మన ఇండియాకి సంబంధించిన హిందువులు ఈ మూవీ మీద కోర్టులో కేసు వేశారు. దానితో విదేశాలలో మరియు సొంత దేశంలో ఈ మూవీ మీద కాంట్రవర్సీలు రావడంతో 20% షూటింగ్ పూర్తయినా కూడా ఈ మూవీ షూటింగ్ ని ఇక అక్కడితో ఆపేశారు. నెంబర్ 9 చిత్రం చెప్పిన కథ. ఉదయ్ కిరణ్ హీరోగా ఒక మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేసి షూటింగ్ మొత్తం కంప్లీట్ చేశారు. 2015లో ఈ మూవీని రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే అన్ఫార్చునేట్లీ 2014లో ఉదయ్ కిరణ్ గారు సూసైడ్ చేసుకుని చనిపోవడంతో ఈ మూవీని ఇప్పటికీ రిలీజ్ చేయకుండా అలాగే వదిలేశారు. అయితే ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యి 10 years అయినా కూడా ఇప్పటికీ ఈ మూవీని థియేటర్ లో రిలీజ్ చేయలేదు. Number 8 that is Mahalakshmi. Star heroine Tamannaah lady oriented movie that is Mahalakshmi. Prashanth Varma direction లో 2014లో ఈ మూవీని అనౌన్స్ చేశారు. అయితే ఈ మూవీలో సిద్ధు జొన్నలగడ్డ ఒక ఇంపార్టెంట్ రోల్ ని కూడా చేశారు.
ఈ మూవీ షూటింగ్ కూడా 9 years క్రితమే, అంటే 2016లోనే ఈ మూవీ షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయితే సౌత్ రీమేక్ రైట్స్ విషయంలో ఈ మూవీ మీద కొన్ని కాంట్రవర్సీలు రావడంతో షూటింగ్ కంప్లీట్ అయ్యి 9 years అవుతున్నా కూడా ఈ మూవీ ఇప్పటికీ రిలీజ్ కాలేదు.
నెంబర్ 7 సీనయ్య. వివి వినాయక్ వరుస ఫ్లాప్స్ తర్వాత తను హీరోగా మారి 2019లో సీనయ్య అనే మూవీని అనౌన్స్ చేశారు. ఈ మూవీ యొక్క పూజా కార్యక్రమాలు కూడా చాలా గ్రాండ్ గా జరిగాయి. ఈ మూవీకి ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు. ఫస్ట్ ఈ మూవీ స్టోరీ విన్నప్పుడు ఈ స్టోరీ దిల్ రాజు గారికి బాగా నచ్చడంతో తనే ప్రొడ్యూసర్ గా ఉంటానని చెప్పారట. అయితే ఈ మూవీ పూజా కార్యక్రమాలు కంప్లీట్ అయిన తర్వాత ఒకరోజు వివి వినాయక్ గారు దిల్ రాజు గారితో పర్సనల్ గా కూర్చుని, నేను హీరోగా అంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరేమో, అంతేకాకుండా ఈ మూవీ స్టోరీ కూడా అంతగా వర్కౌట్ కాదేమో అనిపిస్తుంది, సో మనం ఈ మూవీ చేయకపోవడమే బెటర్ అని చెప్పారట. దానితో దిల్ రాజు గారు ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ చేయకుండానే ఆపేశారు. నెంబర్ 6 ఒక్క అడుగు. ఈ మూవీ కృష్ణంరాజు గారి డ్రీమ్ ప్రాజెక్ట్. అంతేకాకుండా ఈ మూవీ టైటిల్ కూడా ప్రభాస్ ఫ్యాన్స్ కి విపరీతంగా నచ్చింది. అయితే రెబల్ మూవీ తర్వాత 2013లో ఈ మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేయాలి అనుకున్నారు. అయితే ఈ మూవీ మొత్తం కూడా కరప్షన్ అనే ప్లాట్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ పేదవాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుని వాళ్ళకి ఇవ్వకుండా ఎలా పంచుకుంటున్నారు, వాళ్ళ మీద హీరో ఎలా పోరాడాడు అనేదే ఈ మూవీ యొక్క స్టోరీ. కానీ ప్రభాస్ మిర్చి మూవీ షూటింగ్ లో బిజీగా ఉండటం, ఆ తర్వాత బాహుబలి 1 అండ్ 2 మూవీస్ చేయడంతో బాహుబలి 2 రిలీజ్ అయ్యాక అంటే 2017లో ఈ మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేయాలి అనుకున్నారు. బాహుబలి 2 రిలీజ్ అయ్యాక కూడా కృష్ణంరాజు గారు ఈ మూవీ గురించి ఒకసారి మాట్లాడారు. 2019 షాహో మూవీ తర్వాత ఈ మూవీ పర్మనెంట్ గా షెల్వ్ అయిపోయింది. నెంబర్ 5 స్టువర్ట్పురం దొంగ. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరోగా టైగర్ నాగేశ్వరరావు బయోపిక్ లో ఒక మూవీని స్టార్ట్ చేశారు. డైరెక్టర్ వంశీ 2017లో టైగర్ నాగేశ్వరరావు బయోపిక్ తీయబోతున్నా అని అనౌన్స్ చేశారు. అయితే ఈ మూవీకి హీరోగా చాలా మంది హీరోస్ ని అనుకున్నారు. అయితే ఫైనల్ గా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కన్ఫర్మ్ అయ్యారు. అయితే రవితేజ గారి వేరే మూవీ షూటింగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ మూవీని ఖచ్చితంగా రవితేజతో తీయాలి అనుకున్నారు. కానీ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మాత్రం డెబ్యూట్ డైరెక్టర్ ని ఫిక్స్ చేసుకుని ఒక పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. ఇక ఆ పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత అసలు ఈ మూవీ ఏమైంది, ఏ డైరెక్టర్ ఏ హీరోతో తీస్తున్నాడో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. నెంబర్ 4 విక్రమసింహ భూపతి. నందమూరి బాలకృష్ణ హీరోగా కోడి రామకృష్ణ డైరెక్షన్ లో ఈ మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేశారు. అయితే ఈ మూవీ షూటింగ్ 60% వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకో 20 డేస్ షూట్ చేస్తే షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. కానీ తర్వాత ఏమైంది, అసలు 60% షూట్ కంప్లీట్ అయిపోయిన మూవీని మధ్యలో ఎందుకు ఆపేశారో ఎవ్వరికీ తెలీదు. నెంబర్ 3 సావిత్రి. ఈ మూవీ గురించి మీలో చాలా మంది వినే ఉంటారు. వెంకటేష్ అండ్ తేజ కాంబినేషన్ లో మోస్ట్ హైప్డ్ మూవీ ఇది. నాగవల్లి మూవీ టైంలో తేజ గారు వెంకటేష్ గారికి సావిత్రి మూవీ స్టోరీని చెప్పారు. ఈ స్టోరీ వెంకటేష్ గారికి బాగా నచ్చడంతో ఈ మూవీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ నాగవల్లి మూవీ తర్వాత బాడీగార్డ్ మూవీ షూటింగ్ లో వెంకటేష్ గారు బిజీగా ఉండడంతో ఈ మూవీని తర్వాత చేయాలి అనుకున్నారు. ఆ తర్వాత కూడా వెంకటేష్ గారు వేరే మూవీస్ లో చాలా బిజీగా ఉండడంతో ఈ మూవీ పర్మనెంట్ గా షెల్వ్ అయిపోయింది. అసలు ఫ్యూచర్ లో అయినా వెంకటేష్ అండ్ తేజ గారు ఈ మూవీని తీస్తారో లేదో ఎవ్వరికీ తెలీదు, బట్ చూడాలి. నెంబర్ 2 రైతు. కృష్ణవంశీ డైరెక్షన్ లో బాలయ్య హీరోగా ఒక మూవీని అనుకున్నారు. ఆ మూవీ టైటిల్ రైతు. బాలకృష్ణ గారి 99వ సినిమా కంప్లీట్ అయ్యాక తన 100వ సినిమాగా ఒక మంచి సోషల్ మెసేజ్ ఉన్న మూవీని చేయాలి అనుకున్నారు. డైరెక్టర్ కృష్ణవంశీ గారు కూడా సోషల్ మెసేజ్ ఉండేలా బాలకృష్ణ గారికి ఒక మంచి స్టోరీని వినిపించారు. ఆ స్టోరీ కూడా బాలకృష్ణ గారికి విపరీతంగా నచ్చింది. కానీ అదే టైంలో క్రిష్ జాగర్లమూడి బాలకృష్ణ గారికి గౌతమిపుత్ర శాతకర్ణి మూవీ స్టోరీ చెప్పటం, ఆ స్టోరీ కూడా బాలకృష్ణ గారికి బాగా నచ్చడంతో రైతు మూవీని పక్కన పెట్టి గౌతమిపుత్ర శాతకర్ణి మూవీని చేశారు. గౌతమిపుత్ర శాతకర్ణి మూవీ తర్వాత ఈ మూవీని చేయాలి అనుకున్నారు. బట్ బాలకృష్ణ గారు వేరే మూవీ షూటింగ్ లో బిజీగా ఉండడంతో ఈ మూవీని పర్మనెంట్ గా షెల్వ్ చేశారు. నెంబర్ 1 నల్లమల. పవన్ కళ్యాణ్ హీరోగా గుడుంబా శంకర్ మూవీ టైంలో 2 మూవీస్ ని అనౌన్స్ చేశారు. అవే సత్యాగ్రహి అండ్ నల్లమల. ఈ మూవీ టైటిల్ తోనే ఈ మూవీ మీద భారీ హైప్ క్రియేట్ అయ్యింది. ఈ మూవీకి డైరెక్టర్ గా సంగీతం శ్రీనివాస్ ని అనుకున్నారు. అయితే ఈ మూవీ స్టోరీ పవన్ కళ్యాణ్ గారికి నచ్చినా కూడా ఈ మూవీ బడ్జెట్ ఎక్కువ కావడంతో 2-3 ఇయర్స్ అయిన తర్వాత ఈ మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేయాలి అనుకున్నారు. ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం షెల్వ్ అయిన ఈ మూవీ గురించి మూవీ టీం మర్చిపోయినా కూడా సాధారణ ఆడియన్స్ ఇప్పటికీ ఈ మూవీని మర్చిపోలేదు. బట్ ఏది ఏమైనా సత్యాగ్రహి అండ్ నల్లమల మూవీస్ ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అండ్ సాధారణ ఆడియన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు.